యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు ప్రతిదినము ఉదయం ప్రార్థన చేయటం అలవాటు చేసుకోండి. అది ఒకటే కాదు, ఉదయం ఎట్లా ప్రార్థన చేయాలంటే ఒంటరిగా ప్రార్థన చేయాలి. ఒంటరిగా ఎలా ప్రార్థన చేయాలి? మీలో ఉన్న ప్రతి పొరపాటు, పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టాలి. పాపాల నిమిత్తం పశ్చాత్తాపడాలి. అప్పుడు మాత్రం దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. మరి ఏ చిన్న పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోకపోయినా మీరు పరిశుద్ధులుగా ఉండరు. చిన్న అబద్ధమాడిన, యుక్తితో ఉన్న, మరి నటనతో ఉన్న, వేషధారణతో ఉన్న దేవుడు మిమ్మల్ని క్షమించడు. కాబట్టి అన్ని వేషధారణలు, అన్ని యుక్తులు అన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. నా అంతర్గత స్వభావం ఇది అని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఒప్పుకున్నప్పుడు సాతాను మీలో ఉండడు. ఒప్పుకోలేదంటే వాడు మిమ్మల్ని ఒప్పుకొనివ్వట్లేదు, వాడు ఇంకా నేను ఉంటాను మీలో అంటాడు. కాబట్టి ఒప్పుకోండి, వాటిని విడిచిపెట్టండి. సాతాను మీ దగ్గర లేకుండా వాడు వెళ్ళిపోతాడు. ఆ విధంగా ప్రతిదినం ప్రార్థన చేసుకుని పరిశీలించుకోండి. దేవునితో మీరు నడవండి. దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి. దానివలన మీకు ఈ లోకంలో ప్రయోజనం ఉంటుంది. దేవుడు మీతో ఉంటాడు, మీ వెంట ఉంటాడు. ఈ రోజుల్లో చూసినట్లయితే కనుక ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఏదున్నా కూడా వాళ్ళ హృదయాల్లో నెమ్మది ఉండదు. వాళ్ళు అనుకుంటారు చాలామంది, మరి నెమ్మది అంటే లోకంలో బార్లు, పబ్బులు, వీటిల్లో మరి తాగి డ్యాన్స్ చేయటం, ఈ విధంగా విచ్చలవిడిగా జీవించటం, అది ఎంజాయ్మెంట్ అనుకుంటారు. కానీ అది ఎంజాయ్మెంట్ లాగానే ఉంటుంది. అది నరకానికి వెళ్ళే ఎంజాయ్మెంట్ అది. ప్రతి ఒక్కరు గమనించండి, క్రైస్తవులందరూ గమనించండి. అది నరకాన్ని తీసుకుపోయే ఎంజాయ్మెంట్ అది. ఇది పూర్తిగా దేవునికి విరుద్ధమైనది, పరిశుద్ధతకు విరుద్ధమైనది. ప్రతి ఒక్కరు గమనించండి. క్రైస్తవులు అనేవారు ఎవరైనా సరే వాళ్ళు పూర్తిగా దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తేనే వాళ్ళు పరిశుద్ధులుగా ఉండగలుగుతారు. మరి లోకాన్ని అనుసరిస్తూ, ఈ లోకాశల వైపు ఉంటూ, ఈ లోకంలో మరి అనేకమైన వాటి యందు భ్రమించబడుతుంటే కనుక మీరు నష్టపోతారు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఈ లోక సంబంధపు యుగ దేవత మనోనేత్రం గురుడితనం కలుగ చేస్తుందని. ఈ రోజుల్లో క్రైస్తవులు అనేక మంది యుగ దేవతలు పట్టుకుని పీడిస్తున్నారు. వాళ్ళకి వేషధారణ, వాళ్ళ యొక్క అలంకరణ ఏది చూసినా కూడా దేవుని బిడ్డలాగా ఉండరు. వాళ్ళు దేవుని బిడ్డలే కాదు. ప్రతి ఒక్కరు గమనించండి, దేవుని బిడ్డల్లో ఉండే ముఖంలో ఉన్నటువంటి ఆ వెలుగు వేరే ఉంటుంది. కాబట్టి దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తే ఖచ్చితంగా మీ ముఖాలు ప్రకాశిస్తాయి. ఎటువంటి మేకప్లు, కోటింగ్ అవసరం లేదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.